నమస్తే, welcome to kanuri creations. So Sowmya గారు, నార్మల్గా ఇప్పుడు స్టడీస్ గురించి మాట్లాడుకుంటే, స్టడీస్ ప్రెషర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, ఇప్పుడు ఒక పిల్లవాడు బాగా చదివిండొచ్చు, వాడికి ఒక రకమైన ప్రెషర్ ఉంటుంది పేరెంట్స్ నుంచి, టాపర్ ఉన్నావు కాబట్టి ఇంకా బాగా ఎక్సెల్ చేయాలి. ఇటు అసలు నార్మల్గా చదివే వాళ్ళు ఉంటారు పిల్లవాళ్ళు. సో మరి వీళ్ళ సైడ్ నుంచి పేరెంట్స్ అంటే స్టడీస్కి సంబంధించి అంత ప్రెషర్ ఇవ్వకుండా ఎలా వాళ్ళని చదివించాలి అంటారు? అంటే మెయిన్గా ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ఎగ్జామ్స్లో వాళ్ళకి అంత ప్రెషర్ ఇవ్వకుండా, ఓకే నువ్వు ఆల్రెడీ టాపర్ కాబట్టి నువ్వు ఎలా చదివినా టాప్ అవుతావని అలా చెప్పాలా, లేకపోతే ఇప్పుడు చదవని పిల్లవాళ్ళు ఉంటారు, అంత ఎక్సెల్ చేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళని పేరెంట్స్ ఏ విధంగా చూడాలంటారు?
మీరు చెప్పిన దాని ప్రకారం ఫస్ట్ థింగ్ అసలుకి కంపారిజన్ అనేది చేయొద్దు. ఎవరికైనా టాపర్స్ ఉన్నారు, మామూలు వాళ్ళు ఉన్నారు. ఆ టాపర్ ఆ చదువులో బాగా చేయగలుగుతున్నారు, ఇతను ఇంకొక స్పోర్ట్స్లో బాగా చేయొచ్చేమో, లేకపోతే ఏదైనా ఆర్ట్లో బాగా చేయొచ్చేమో. సో ఫస్ట్ అసలు కంపారిజన్ అసలు చేయొద్దు.
ఓకే.
సరే, విడివిడిగా చూసుకుంటే మనము ఇక్కడ టాపర్ వచ్చే అబ్బాయి ఉన్నాడు. సో టాప్ వస్తూ వస్తూనే ఆ పిల్లవాడికి అది అలవాటు అయిపోయింది. బట్ కొంచెం ఫెయిల్ అవ్వటానికి హీఈస్ not ready.
Yes.
అది కూడా మనం చిన్నప్పటి నుంచి నేర్పించేదాన్ని బట్టే ఉంటుంది.
ఓకే.
యా, అంటే if even if I fail, it's completely okay. అంటే అది చదువులోనే కాకుండా మిగతా సిచ్యువేషన్స్ వస్తాయి చూడండి ఇంట్లో. ఇప్పుడు ఏదైనా గేమ్ ఆడుకునేటప్పుడు he may not win, some other child or some other parent might have won the game.
Okay.
అప్పుడు he would be able to take it or she would be able to take it. అలా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఓడిపోయాను అనుకోండి, మీరు గెలుస్తున్నారు అనుకోండి, I'm okay with it. అలా కూడా ఉండాలి. అంటే ఇలాంటివి కూడా మన పిల్లలకి అలవాటు చేయాలి.
Okay.
అలా ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా we have to give all the other comforts to the child and we have to support also. అంటే అండ్ ప్లస్ ఈ రోజుల్లో అంత స్ట్రెస్ ఎందుకంటే చిన్న చిన్న ఎమోషన్స్ అవ్వంగానే the parents అనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, ఏమైంది నాన్న, ఏమైంది, చిన్న చిన్నవి కూడా అవ్వంగానే ఎక్కువ కన్సర్న్ చూపించేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, చిన్న ఎమోషన్స్ కూడా ఎఫెక్ట్ అయిపోతారు.
Okay.
అవతల వాళ్ళు ఏదైనా బాబు ఏదైనా అనగానే they won't be able to face it with a strong mind. You know that.
Okay.
అంటే అప్పుడు చిన్నదా ఏదైనా అవంగానే మనం ఓవర్ రియాక్ట్ అయిపోయినా కానీ, అలాంటి ఏదైనా బుల్లింగ్ అవ్వంగానే వెంటనే ఎక్కువ సపోర్ట్ ఇచ్చేయటం కానీ అలా చేస్తే అవుతుంది, the child becomes more sensitive, he won't become hard to deal the situations.
అవును.
అందుకనే అంటున్నాను, మీరు కూడా ఇంట్లో మీరు ఎలాగ అందరితో సిచ్యువేషన్స్ డీల్ చేస్తారో వాళ్ళు చూసి నేర్చుకుంటూ ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు if they can solve on their own, as long as you are just observing them, it's more than enough not to get involved. So అట్లా ఇన్వాల్వ్ అవ్వకుండా పక్క నుంచి చూస్తూ ఉంటే చాలు.
ఓకే.
అండ్ అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు డీల్ చేసేసి ప్రౌడ్గా వచ్చి మీతో షేర్ చేసేసుకుంటే కనుక that will be really nice. So ఈ ప్రొసీజర్ అనేది చిన్నప్పటి నుంచే ఉండాలి. ఉంటేనే that they will become much more strong from inside. అట్లాగే ఈ మధ్య కొంచెం ఆసనాలు వేయించటం కానీ, మెడిటేషన్ చేయించటం కానీ. ఫస్ట్ అసలు ఆసనాలు మెడిటేషన్ అనగానే పిల్లలు will give up. అట్లా కాకుండా ఫస్ట్ మనం పార్క్ వెళ్ళాం, పార్క్ వెళ్ళినప్పుడే మ్యూజిక్ పెట్టి 5 నిమిషాలు కూర్చొని విన్నా చాలు. అందరం కలిసి చెట్టు కింద కూర్చొని ఆడుకుంటున్నాం, మ్యూజిక్ పెట్టాము, వింటున్నాం అనుకోండి, that calmness itself creates, right?
Okay. Okay. అవును.
అప్పుడు the entire family is having a calm time by enjoying the nature. So you can always convey that ఈ 5 నిమిషాలు మనం ఈ పాట వింటూ కామ్గా ఉందామా, so that they will know the importance of being calm, observing the nature, listening to the music, ఇలాంటివి చిన్న చిన్నవి అలవాటు చేస్తే కనుక. And when you are doing the రీసెంట్గా నేను చేశాను ముద్రలు, కొన్ని కొన్ని చిన్న చిన్న హ్యాండ్ గెస్చర్స్తోనే we can work on our body a lot. So ప్రతిరోజు కూర్చోమంటే వాళ్ళకి చాలా చిరాకుగా వస్తుంది కాబట్టి చిరాకు వేస్తుంది ఖచ్చితంగా. అండ్ ఫోర్స్ఫుల్గా కాకుండా మీరు చేసేటప్పుడు పక్కన ఒక మ్యాట్ వేసి ఉంచి వాళ్ళు కూడా వచ్చి కూర్చొని మిమ్మల్ని చూసి కాపీ చేసి చేసినా చాలు. These are the small small tips that which will help not the child to go into that depression or stress or anxiety. మీరు కూడా ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ చూపించారనుకోండి, that will definitely implant into the child too, because he's observing you కాబట్టి. And the child who is studying normally, I would say, no, I don't want to label it as a normally.
Yes.
If the child is studying well, he according to the parents, if he is not doing like topper, because the parents are expecting. See, when the child's ability is this much, if you wanted to improve that ability, you need to provide the extra support to the child.
Okay.
Where are the if he is not getting so much of grades in some subject, definitely he needs to spend little more time in on that subject.
Okay.
So ఆ సబ్జెక్ట్ మీద ఎక్కువ టైం కేటాయించాల్సి వస్తుంది. ఆ టైం అప్పుడు ఏమంటే అంటే ఎన్విరాన్మెంట్లో ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి, ఒక కార్నర్లో. If you are not able to give the support, take the help of the tutor, especially మ్యాథ్లో అయితే కనుక, ఏ లాంగ్వేజ్లో కానీ, anything, wherever you are seeking that help, wherever the child needs that help, you should provide a tutor, or if the parent is ready to give that support, you should definitely give. And అది చదివేటప్పుడు కూడా according to his ability, you can always do the research regarding that and points అలా నోట్ చేసుకోవాలి, how well he can execute it when someone asks a question, how he is able to answer it, how he is able to write it. ఇవన్నిటి మీద వర్క్ చేస్తే కానీ then definitely you will see the improvement.
Okay.
Yeah, and if the child's ability must be on sports, on music, you should, when you expose the child to all these activities, you will be definitely, as a parent, you will come to know that నా చైల్డ్కి దీని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఒక బాబుకి ఫుట్బాల్ బాగా ఇష్టం అనుకోండి. సో ఇప్పుడు ఫుట్బాల్ క్లాస్కి మనం సపరేట్గా పెడతామా, దానికి ఎక్కువ టైం కేటాయిస్తామా? అప్పుడు ఏం చేస్తాం, దాని గురించి రీసెర్చ్ కూడా చేస్తూ ఉంటామా? చేసినప్పుడు అందులో కూడా కిక్స్ ఎలా కొట్టాలి, ఏ ఏ కిక్స్ కొడితే ఎలాగ అందరినీ డిఫెండ్ చేయగలుగుతాం, how you should balance your body. So ఒక్కొక్క దాని గురించి మనం రీసెర్చ్ చేస్తూ సపోర్ట్ చేసే దాన్ని బట్టి the child will improve.
Okay.
Yeah.
అంటే how supportive to be, అంటే ఒక పేరెంట్ ఎంత సపోర్టివ్ ఉండాలి చైల్డ్ విషయంలో ఎస్పెషల్లీ? అంటే ఇప్పుడు హై ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరు డాక్టర్స్ అనుకోండి, లేకపోతే ఇంకా వేరే ఏదైనా మంచి ప్రొఫెషనల్, వాళ్ళు ఏమనుకుంటారు, యాజ్ యూజువల్ వాళ్ళ చైల్డ్ కూడా మాలాగే ఇలా ఉండాలి అని ఒక ఉంటుంది. పిల్లలకు కూడా ఆ స్ట్రెస్ మైట్ బి పడవచ్చు, ఎందుకంటే వాడు ఏమవ్వాలనుకుంటున్నాడో వాడికి తెలుస్తుంది. బట్ పేరెంట్స్ ఏంటంటే మేము ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్నాం, వీడు కూడా అలాగే చదివి బయటికి రావాలని వాళ్ళకి అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఆ పేరెంట్స్ ఏ విధంగా అంటే ఆ చైల్డ్కి ఒక ఫ్రీడమ్ ఇవ్వాలంటారు?
మళ్ళీ మీరు అన్నట్టుగా ఆ పేరెంట్స్ ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయటం అనేది తప్పు.
ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం.
చేయకూడదు, ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటేనే మీరు అసలు చాలా రూల్స్ ఫామ్ చేసేసుకుంటా ఉంటారు కదా మీ లోపల. You know మేం చదివాం కాబట్టి బాబు కూడా. అది పేరెంట్స్ని బట్టి వేరు వేరు ఉంటుంది. శ్రీలక్ష్మి గారు, అంటే కొంతమంది పేరెంట్స్ మేమిద్దరం బాగా కష్టపడి చదివేసాం, అవసరం లేదు మా కొడుకు, he can have his own life with freedom because మేము బాగా సంపాదించేసాం కాబట్టి అనుకునే పేరెంట్స్ ఉంటారు.
ఎస్, ఉన్నారు. అవును.
అలాగే అదే కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ పేరెంట్స్ ఉంటారు.
ఎస్.
నేను చదివాను కాబట్టి మా పిల్లలు కూడా చదవాలి అని. ఆ డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్స్ ప్రకారం that much of stress is given to the children and that much of freedom is given to the children.
Yes.
So అదే చెప్పాను కదా, parenting స్టైల్స్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి. ఆ డిఫరెంట్ స్టైల్స్లో మీరు ఏ చేస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. గమనించుకొని how well you can balance it so that nothing can becomes more.
Okay.
అలానే టూ మచ్ సపోర్టివ్ కూడా చేయకుండా, టూ మచ్ ఆఫ్ గైడెన్స్ కూడా ఇవ్వకుండా, how beautifully the child can be free and grow on his own. That's very very important. దీనికి సంబంధించిన దాని గురించి వర్క్ చేస్తే చాలు. If both the parents are very busy, you need to spend time with your child no matter what.
Definitely. అవును.
బిజీగా ఉన్నాం, బిజీగా అది కాదండి, ఏం జరుగుతూ ఉన్నది అనేది you need to balance it. నాకు ఈ అవర్స్లో నాకు ఇది ఫ్రీ టైం ఉంది, I can spend this much of time అని ఒక పేరెంట్ అనుకుంటే, ఓకే నేను ఈ టైంలో కొంచెం ఖాళీ చేసుకుని ఈ అవర్స్ నేను టైం స్పెండ్ చేస్తాను. You need to be there for the child. If as long as you are there watching him or observing him and spending time with them together, that's what the best thing అండి. With respect, that is first thing. Yeah, ఎంత మీరు గౌరవంగా బాబుకి ఎంత టైం కేటాయించగలుగుతారో మీరు ఒక అండర్స్టాండింగ్లో ఉండి అంత సమయం వాళ్ళ పిల్లలకి మీరు కేటాయించగలిగితే అంత బాగా they will be able to and you all will be able to balance the family life.
Okay.
Thank you so much అండి Sowmya గారు.
Thank you, thank you so much Srilakshmi గారు.
ఓకే, సో మరి మీరు కూడా సౌమ్య గారితో కన్సల్ట్ అవ్వాలనుకున్నా లేదా కాల్ చేసి మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా సౌమ్య గారి ఇన్స్టా ఐడి ఇస్తాను, దాని ద్వారా మీరు సౌమ్య గారిని కన్సల్ట్ అవ్వచ్చు. Thank you so much.